హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ వచ్చేసి చెస్ట్ లూజు, ఫార్టీ టూ వచ్చేసి నడుం లూజ్ అనమాట. చాలా పెద్ద సైజు కటింగ్ అయితే చూసేయండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కటింగ్ కోసం అయితే పెట్టేసుకున్నానండి. ఓపెన్ షర్ట్ వైపు నుండి, జాయింటింగ్ అనేది నా వైపు నుండి. కింద అయితే హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మనకు నడుం లూజ్ ఎంత ఉందనేది సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని చెక్ చేసి చూసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను ఇది ఎంత పెద్ద సైజ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. చాలా పెద్ద సైజు, ఈ వీళ్ళకి మనం కుడితేనే సెట్ అవుతుంది అనమాట. ఇంకా మన దగ్గరికే తీసుకొస్తారు. కొంచెం పెద్ద ఆవిడ, కాకపోతే పెద్ద సైజు, చెస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది, నడుము కూడా ఎక్కువగానే ఉంటుంది. చూడండి, ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు టేప్ అనేది ఇలా నీట్గా పట్టేసుకోండి. కాజా పట్టి వదిలేసుకోవాలి, కాజా పట్టి కొలతలో తీసుకోకూడదు. ఈ విధంగా కాజా పట్టి వదిలేసుకొని చూసుకుంటే నాకు ఫార్టీ టూకు కొంచెమే తక్కువ ఉందన్నమాట. ఇంకా మనం ఫార్టీ టూ తీసేసుకుందాం. ఇక్కడ ఫార్టీ టూ వచ్చేసి నడుం లూజు, మరి ఇంకా చెస్ట్ ఎంత ఉందనేది మీకు నెక్స్ట్ చూపిస్తాను చూడండి, కొలతల్లో చూపిస్తాను. ఇప్పుడైతే మనం నడుం లూజ్ అయితే ఫస్ట్ మార్కింగ్ వేసేసుకుందాం. మళ్ళీ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్కి మర్చ్ చేసుకొని టైట్ కుట్ల దగ్గరికి ఒక మార్కింగ్ చూడండి ఈ విధంగా పెట్టేసుకొని, ఇక్కడ సైడ్ వైపున టైట్ కుట్లు ఉన్నాయి కదా, అక్కడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా, వన్ ఇంచ్ ఎందుకు డాట్ కోసం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు హైట్ వచ్చిన దానికంటే ఒక పావించ్ ఎక్స్ట్రాగా వేసేసుకోండి. కుట్టేసరికి మనకు కరెక్ట్గా సైజ్ ప్రకారం వచ్చేస్తుంది. ఈ హైట్ దగ్గరకైతే ఒక లైన్ వేసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఒక లైన్ వేసేసుకొని ఈ సైడ్ వైపున కూడా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనకు పొడవు వెడల్పు రెండు వచ్చేసాయి. ఇంకా దీంట్లో మన చంక్ ఎంత తీస్తున్నాం, నెక్ ఎంత తీస్తున్నాం అనేది మీరు చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి. చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని ఈ విధంగా వచ్చిన దానికంటే నెక్ ఒక పావించు పైకే మార్కింగ్ వేయండి, ఎందుకంటే కుట్టేసరికి నెక్ మళ్ళీ ఎక్కువైపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్ మార్కింగ్ వేసేసాం కదా, ఈ నెక్ వచ్చేసి మనకి రెండున్నర ఇంచులు పెట్టాలండి ఈ సైజుకి అయితే. ఇప్పుడైతే మీకు చెస్ట్ చూపిస్తున్నాను చూడండి, మనకు చెస్ట్ లూజ్ కూడా తెలియాలి కదా. ఇక్కడ హుక్స్ పట్టి నుంచి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూస్తున్నారు కదా, పన్నెండు ఇంచులు వచ్చిందనమాట. అంటే మనకు ఫోర్ ఫోల్డింగ్స్ మీద పన్నెండు ఇంచులు వస్తే మనకు ఎంత వస్తుంది, ఫార్టీ ఎయిట్ ఇంచెస్. చూడండి ఎంత పెద్ద చెస్ట్ అంటే చాలా పెద్ద సైజ్ అనమాట. ఎప్పుడు వీళ్ళ బ్లౌజెస్ అయితే నేనే స్టిచ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కసారి వచ్చారు అప్పటి నుంచి మన దగ్గరికే తీసుకొస్తారనమాట. హ్యాండ్స్కి అయితే ఫుల్గా జైన్స్ పడిపోతాయండి. ఇంకా చెస్ట్ దగ్గరికి అయితే ఒక లైన్ వేసేసాను చూడండి. చెస్ట్ దగ్గరకు ఒక లైన్ వేసిన తర్వాత చూడండి, మనకు మీకు ఇక్కడ రాసి చూపించడానికి నేను మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను అనమాట. పన్నెండు ఇంచులు వచ్చింది కదా, పన్నెండు నాలుగు భాగాలుగా ప్లస్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది అదే చెస్ట్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. నేను టేప్ మడిచైనా ఇలా చెక్ చేసుకోండి. మనకు ఫోర్ ఫోల్డింగ్స్ మీద కదా మనం చెక్ చేసుకుంది. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ సైడ్ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద వరకు ఒక్క ఫోల్డింగ్ మీద చూసాము మనకు, అలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద వచ్చింది చెస్ట్ కాబట్టి ఇక్కడ మీకు టేప్లో మడిచి చూపిస్తున్నాను అనమాట. Forty eight inches chest, forty two inches నడుము అనమాట.
చూసారు కదా, చెస్ట్ వరకు ఒక లైన్ వేసేసాను. నెక్ లూజ్ అయితే రెండున్నర ఇంచులు పెట్టేసుకున్నానండి. చూడండి ఇక్కడ రెండున్నర ఇంచులు నెక్కు పెట్టాను, కింద కూడా రెండున్నర ఇంచులే పెట్టాను. రెండున్నర కొంచెం ఎక్స్ట్రాగా పెట్టాను, కొంచెం రౌండ్ తిరిగితే సరిపోతుంది. వీళ్ళకి మరీ నెక్ బ్రాడ్గా ఏమీ వేయరనమాట, నార్మల్గానే వేస్తారు. ఇంకా నెక్ మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఖర్చుతో సహా కుట్లల్లోకి క్లాత్ పడతాం కదా, మీరు ఎంతైతే పట్టుకుంటారో దాన్ని బట్టి వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చంకదింపు ఈ కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసుకొని అక్కడి నుంచి ఎక్కడికి ఉందనేది మార్కింగ్ వేసేయండి. మళ్ళీ మనం ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ అనేది ఖచ్చితంగా సైజు కరెక్ట్గా ఉన్నా లేకున్నా మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, సైజ్ ప్రకారం వచ్చిందా లేదా అనేది మనం వేసింది. ఇప్పుడైతే ఇక్కడ ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒకటిన్నర ఇంచు తిప్పాలండి. నేనైతే మామూలుగా తిప్పేసాను, మళ్ళీ మీకు టేప్ పెట్టి కూడా చూపిస్తాను చూడండి. ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచు ఉండాలి, ఎందుకంటే చాలా పెద్ద సైజు కాబట్టి నెక్ కూడా పైకి ఉంది. మనం ఒకటి పావు పెడితే పట్టేసినట్టుగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మూల నుంచి నేను ఇప్పుడు టేప్ పెట్టాను కదా, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకు ఈ విధంగా రౌండ్ తిప్పుకోవాలన్నమాట నీట్గా. చూడండి నెక్ రౌండ్ కూడా తిప్పేసాము. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది ఎంత ఉందనేది ఒకసారి ఏ సైజ్ అయినా అవ్వనివ్వండి బ్యాక్ సైడ్ చెక్ చేసుకోండి. ఆర్మ్ రౌండ్ అనేది షోల్డర్ దగ్గర నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు బ్యాక్ సైడే చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చెక్ చేసుకున్నాను. నాకు దగ్గర దగ్గర పది ఇంచులకు కొంచెం తక్కువగా వచ్చిందండి. నేను ఇంకా చెక్ చేసుకుంటున్నాను ఇక్కడ నాకు సరిపోతుందా లేదా అని చెప్పేసి. నాకైతే సరిపోలేదనమాట. పది ఇంచులు కాదండి, పది పదకొండు ఇంచులకు కొంచెం తక్కువగా వచ్చింది. అంటే చాలా హ్యాండ్ కూడా చాలా లావుగా ఉంటుందన్నమాట. కొంతమంది బాడీ ఎలా ఉంటుందంటే మన బాడీ లావుగా ఉంటుంది, అలాగే హ్యాండ్స్ కూడా చాలా లావుగా ఉంటాయి. అందుకని నేను ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకి దింపేసుకొని మళ్ళీ నెక్ చంక రౌండ్ అయితే తిప్పేస్తున్నాను చూడండి ఒకటి పావు ఇంచులకి. ఇప్పుడు నాకు సరిపోతుంది అనమాట. పదకొండు ఇంచులకు కొంచెం తక్కువగా ఉంది ఆర్మ్ రౌండ్ అనేది. ఇక్కడ నాకు కూడా పదకొండు ఇంచులకు కొంచెం తక్కువగా ఇప్పుడు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ వేసుకున్న తర్వాత వచ్చేసింది. నేను మళ్ళీ చెక్ చేసుకొని చూస్తున్నాను చూడండి. ఇక్కడ ఏమవుతుందంటే ఇలా లావుగా ఉన్న వాళ్ళకి చంక దింపు అనేది కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ మాత్రం కొంచెం మనం టైట్గా ఇచ్చినా పట్టేస్తుంది బ్లౌజు, లూజ్గా ఇవ్వలేమనుకోండి, ఎందుకంటే పెద్ద సైజ్ కదా, ఒక్కొక్కసారి తక్కువగానే ఇస్తూ ఉంటాం, అప్పుడు పట్టేసినట్టుగా అవుతుంది, వాళ్ళకి ఫ్రీగా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా చెక్ చేసుకొని చూడాలి. ఇప్పుడైతే మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా మొత్తం కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది మనం పర్ఫెక్ట్గా కట్ చేసేసామంటే ఫ్రంట్లో మనకు చూడాల్సింది ఫ్రంట్ హైట్ అనమాట. కరెక్ట్ ఫ్రంట్ హైట్ ఇచ్చేసామంటే ఇంకా బ్లౌజ్ సెట్ అయిపోయినట్టే. చూడండి ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే నడుము దగ్గర కొద్దిపాటి క్లాత్ ఇలా క్రాస్గా తీయడం వల్ల బ్యాక్లో ముడతలు రాకుండా సైడ్ కుట్లు వేసిన తర్వాత చాలామందికి బ్లౌజ్ అనేది కిందికి దిగుతుందనమాట. అలా దిగకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కోసం అయితే చూస్తున్నానండి.
లైనింగ్కి జాయింట్ పడకుండా డబల్ వేసి చూద్దామంటే ఫ్రంట్ పార్ట్ వెళ్ళేటట్టుగా లేదు. ఇంకా ఈ వీళ్ళకి వచ్చేసి క్రాస్ కటింగ్ అనేది అసలు కుట్టలేమన్నమాట, ఎందుకంటే మెయిన్ క్లాత్ సరిపోదు, ఖచ్చితంగా స్ట్రైట్ కటింగే కుట్టాల్సిందే. చూడండి ఇంకా బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం స్ట్రైట్గా వేసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఎలా ఉందో అలా మొత్తం చుట్టూరా. ఇప్పుడు వచ్చేసి ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే. ఇంకా ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ చంక దగ్గర చూడండి హాఫ్ ఇంచ్ లోతు ఈ రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా మనకు మెయిన్గా ఫ్రంట్లో చూసుకోవాల్సింది ఏంటి, ఫ్రంట్ హైట్, ఫ్రంట్ నెక్, ఈ రెండు ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి ఇలా బ్లౌజ్ హుక్స్ సైడ్ చూసుకోండి నీట్గా. ఇది హైట్ అనేది ఎక్కడ సైడ్ అయినా చూసుకోవచ్చు, ఏం పర్వాలేదు. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు క్లాత్ నేలపైన పెట్టేసి చూడండి, ఎందుకంటే సాగుతుంది అనమాట లాగితే. స్ట్రైట్ కటింగ్ అయితే సాగదులేండి. నాకు పదమూడున్నర ఇంచులు వచ్చింది, నేను పద్నాలుగు ఇంచులు పెట్టుకున్నాను పైకచ్చు కలిపేసుకొని. ఇంకా చూడండి నెక్ వచ్చేసి దగ్గర దగ్గర మనకి సిక్స్ ఇంచెస్ కొంచెం ఎక్స్ట్రాగా ఉంది. ఇంకా నేను ఇది సరిపోతుంది నాకు, కొంచెం పైకి మార్కింగ్ వేసేసి రౌండ్ తిప్పేసాను అనమాట. ఈ నెక్ ఫ్రంట్ హైట్ కరెక్ట్గా ఇవ్వాలి, నెక్ చిన్నగా ఇవ్వకూడదు, అలానే పెద్దగా ఇవ్వకూడదు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ సైజ్ ప్రకారం ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకుంటే మనము డాట్ వేసి ఖర్చు క్లాత్ స్టిచ్చింగ్ చేసేసరికి మనకు కరెక్ట్గా సైజ్కి ఎంత ఉందో అంత హుక్స్ పట్టి అనేది వచ్చేస్తుంది అనమాట. హుక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా ఫ్రంట్ హైట్ దగ్గరకు ఒక మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు సైడ్ కుట్ల వైపు క్లాత్ చెక్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా సైడ్ కుట్లు ఉంటాయి కదా సైజ్కి క్రాస్ బెల్ట్ వరకు ఎక్కడ వరకు వస్తుంది ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. కొంతమందికి ఏంటంటే సైడ్ వైపుకి కరెక్ట్గా కిందికి ఉంటుందండి, ఉక్స్ సైడ్కి వచ్చేసరికి పైకి ఉంటుంది. ఈ బ్లౌజ్ కొంచెం అలానే ఉందన్నమాట. ఇంకా నేను అలానే మార్కింగ్ వేసేసుకున్నాను. డాట్స్ చూడండి మూడున్నర ఇంచులకు డాట్ పాయింట్ అండి. డాట్ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు, డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచులు వేస్తాను అనమాట. ఇంకా ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది మనం మెయిన్ డాట్ వేస్తే వస్తుంది. ఉక్సు సైడ్ అయితే మిడిల్లో వేసేసుకుంటాం కదా, ఉక్సు పట్టీని మడిచేసుకుంటే వచ్చేది మనకు డాట్ అనమాట. ఇంకా ఈ డాట్స్ కన్నిటికి గ్యాప్ అనేది ఒకే లెంత్లో ఉండేటట్టు చూసి వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కట్ చేసేసుకుందాం. ఎంత పెద్ద సైజ్ వచ్చినా కూడా మనం కరెక్ట్గా కట్ చేసి కుట్టగలిగితే ఎలాంటి మిస్టేక్స్ రాకుండా వస్తుందన్నమాట బ్లౌజ్ అనేది. చూడండి నీట్గా మొత్తం కూడా కట్ చేసేసాను. ఇంకా నేను హ్యాండ్స్కి అయితే ఖచ్చితంగా జాయింట్లు పడతాయండి. నేను హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తాను, కానీ లోతు అయితే ఇక్కడ తీయట్లేదు, ఎందుకంటే జాయింట్లు వేసుకున్న తర్వాత తీస్తానన్నమాట. ఇంకా మీరు ఈ డాట్స్ దగ్గర టక్స్ పెట్టేసుకోండి, ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేనైతే ఏం పెట్టాను, డైరెక్ట్గా వేసేస్తాను కాబట్టి టక్స్ ఏమి పెట్టట్లేదు అనమాట. చూడండి నేను డబల్ వేసి ఇంత క్లాత్ ఉంది కదా, డబల్ వేస్తే మనకి హ్యాండ్స్కి జాయింట్ పడకుండా వస్తుందేమని ట్రై చేశాను, కానీ వాళ్ళ హైట్ కంటే తక్కువైపోయిందనమాట. మళ్ళీ లైనింగ్కి జాయింట్లు వేయాలి. ఇంకెందుకులే ఎలాగో సైడ్ వైపున వేసుకుంటే సరిపోతుంది కదా అని మళ్ళీ తీసేసానండి. ఇలా పెట్టి ఒక్కసారి చెక్ చేసుకున్నాను అనమాట. వీళ్ళకి మీటర్ బావు లైనింగ్ అనేది ఖచ్చితంగా పడుతుంది. మీటర్ బావు లైనింగ్ తీసుకొస్తేనే బ్లౌజుకు సరిపోతుంది. ఒకసారి అయితే చెక్ చేసుకుందాం ఇప్పుడు ఇది సరిపోతుందా లేదా అని. లేదండి, సరిపోవట్లేదు, అసలు ఖర్చు కూడా మిగలట్లేదు అనమాట. ఇంకా నార్మల్గానే ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసి హ్యాండ్ కటింగ్ అయితే చేసేద్దాం. ఇక్కడ చూడండి, క్లాత్ని ఇలా నీట్గా సెట్ చేసేసుకొని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే మొత్తం కూడా ఇలా. ఇంకా సైడ్కి అయితే జాయింట్లు గట్టిగానే పడతాయండి. దగ్గర దగ్గర అటు ఒక ఫోర్ ఇంచెస్ ఇటు ఒక ఫోర్ ఇంచెస్ వేయాలన్నమాట. అలా నాలుగు ముక్కలు కట్ చేసి వేయాలి. ఇంకేం చేస్తాం, వాళ్ళు ఇచ్చిన లైనింగ్లోనే ఇంకా మనం కట్ చేయాలి కాబట్టి నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ జాయింట్లు వేసిన తర్వాత లోతైతే తీస్తాను. చూడండి, లైనింగ్ అనేది కొంచెం క్రాస్గా ఉందన్నమాట. చూడండి ఇక్కడ ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా సెట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఎక్స్ట్రాలు అసలు ఉండకుండా కట్ చేసేసుకోవాలండి నీట్గా. చూడండి మొత్తం ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు మనకు ఇది వచ్చేసి హెమ్మింగ్ పెట్టడానికి లేదనమాట. వీళ్ళకి ఏ సైజుకి హెమ్మింగ్ పెట్టేయమండి, లోడింగ్ అయితే తిప్పుతాం. ఎందుకంటే పై క్లాత్ అనేది సరిపోదు అసలు, చాలా పెద్ద సైజ్ కదా. చూస్తున్నారు కదా, సైజు బ్లౌజ్ కూడా అలానే ఉంది. ఇప్పుడైతే హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు మార్కింగ్ వేసేసుకున్నాను. కింద హాఫ్ ఇంచ్ అయితే కుట్లకు వేసేసుకొని చంకదింపు కూడా వేసేసాను. కానీ ఇక్కడ చంకదింపు అనేది కరెక్ట్గా వేయలేము, ఇంకొకటి లోతు కూడా తీయలేము అనమాట. ఎందుకంటే ఇంకా జాయింట్ చాలా పడుతుంది. టైట్ కుట్టు నేను అక్కడ గీసాను కానీ అక్కడ రాదండి, జాయింట్ వేసిన తర్వాత వస్తుంది. ఇంకా ఇక్కడ నేను లోతేమీ చూపించట్లేదు మీకు, నేను జాయింట్స్ వేసుకున్న తర్వాత తీస్తాను. షోల్డర్ దగ్గర అయితే టక్స్ ఇచ్చేసి పెట్టేసుకున్నాను. ఈ మిగిలిన క్లాత్ మొత్తం జాయింట్స్కి వెళ్ళిపోతుంది అనమాట హ్యాండ్కి. మనం చిన్న ముక్క కూడా యూజ్ అవుతుంది బ్లౌజ్ కటింగ్లో. ప్రతి ఒక్కొక్కసారి పెద్ద సైజెస్ వచ్చినప్పుడు చిన్న ముక్కలు వన్ ఇంచ్ ముక్కలు కూడా జాయింట్ వేయాల్సి వస్తుంది అనమాట. ఈ ముక్కలు అయితే నేను జాయింట్ల కోసం కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి ఇక్కడ క్రాస్ బెల్ట్లు తీస్తున్నాను, క్రాస్ బెల్ట్లు తీయలేదు కదా నేనైతే. క్రాస్ బెల్ట్లు అయితే డైరెక్ట్గా తీస్తున్నాను. మీరైతే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చెక్ చేసుకొని తీయండి. నాకైతే నేను కుట్టే మెథడ్కి నా కటింగ్కి హుక్స్ సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు, సైడ్ వైపున మూడు ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను చూడండి. మెయిన్ క్లాత్ వచ్చేసి మీటరే ఇచ్చారనమాట. కాకపోతే పన్నా అనేది కొంచెం పెద్ద పన్నా. ఇంకా ఎలా కట్ చేసుకోవాలనేది అయితే చూసేయండి. అసలు ఎలా అంటే బార్డర్ మీద, అంటే బార్డర్ మీద కట్ చేశాను అనమాట. ఎక్కడ ఒక చిన్న ముక్క కూడా వేస్ట్ పోకుండా వేసేసి కట్ చేసేసాను. చూడండి చాలా ఇలాంటి బ్లౌజులు కుట్టాలంటే కొంచెం ధైర్యం చేయాలన్నమాట. అందరూ కుట్టలేరు ఇలాంటి పెద్ద సైజ్ బ్లౌజెస్ వస్తే. కానీ కొంచెం ఆలోచించి మనం కరెక్ట్గా కట్ చేస్తే కుట్టగలుగుతామన్నమాట. చూడండి ఈ విధంగా స్ట్రైట్ కటింగే కాబట్టి ఇలా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా క్రాస్ బెల్ట్లు ఎక్కడ తీస్తాను, ఇవన్నీ ఎక్కడ తీస్తాను అనేది మీరైతే చూసేయండి. మీకు ఎంతో కొంత యూజ్ అయిందనుకుంటే మాత్రం లైక్ చేయండి.
చూడండి, మొత్తం ఇంకా సెట్ చేస్తున్నాను. మొత్తం సెట్ చేసి కట్ చేస్తాను అనమాట. అటువైపు మీకు కనిపించట్లేదు కదా కెమెరాకి, అటువైపు అయితే హ్యాండ్స్ వేసేసాను. కరెక్ట్గా ఈ కొంచెం క్లాత్, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ కూడా ఎక్స్ట్రా లేకుండా సరిపోయిందనమాట. ఇంకా క్రాస్ బెల్ట్లు అనేది అక్కడ వచ్చేసాయి నాకు, హ్యాండ్స్ తీసిన దగ్గర వచ్చేసాయి అనమాట ఒక సైడ్ వైపున. ఇంకా అక్కడ వేసేసుకొని ఇంకా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. మొత్తం ఇలా వేసేసి నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much.